హాయ్ అండి, నమస్తే. మైసూర్ బోండా వేయాలనుకునేటప్పుడు ఒక్కొక్కసారి కరెక్ట్గా కుదరదు, లోపల ఉడకపోవడం లేదంటే మైసూర్ బోండా అనేది గుల్లగా రాకపోవడం అనేది జరగదు కదా. చాలా పర్ఫెక్ట్గా ఎవరైనా సరే ఈజీగా టేస్టీగా రెడీ చేసుకునే విధంగా బ్యాటర్ని రెడీ చేసి అలాగే బోండాలు వేసి చూపించబోతున్నాను. ఇక్కడ మైసూర్ బోండా తయారు చేసుకోవడం కోసం నేను రెండు కప్పుల మైదా పిండిని తీసుకొని ఈ విధంగా జల్లెడలో వేసేసుకుని జల్లించేసుకుంటున్నా. నేను జల్లించుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పిండిని అంతటిని కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు అలాగే బేకింగ్ సోడాని వేసుకోవాలి. ఇక్కడ baking soda half tea spoon వరకు వేసుకుంటున్నాను. ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు బజ్జీలు వేసే ముందు వేసుకుంటాను. నేను ఇక్కడ పుల్లగా ఉన్న పెరుగుని ఒక కప్పు వరకు తీసుకున్నాను. మైదా పిండి రెండు కప్పుల వరకు తీసుకుని ఒక కప్పు వరకు కూడా పెరుగుని తీసుకుంటున్నాను. ఈ పెరుగుతోటి పిండిని బాగా కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు వాటర్ ఏమీ అవసరం లేకుండానే కలిపేసుకున్నాను. ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసేసుకొని దీన్ని చపాతీ ముద్దలా కలిపేసుకుని ఉంచేసుకోవాలి. మరి ఎక్కువ లూజ్గా కలిపేసుకుని నైట్ అంతా ఉంచేయడం వలన పులుపుగా అయిపోతుంది పిండి. ఎందుకంటే ఆల్రెడీ నేను తీసుకున్న పెరుగు పుల్లగా ఉంది. అదే ఫ్రెష్ పెరుగు అయితే కొంచెం జారుగా కలుపుకొని ఉంచేసుకోవచ్చు. నేను ఇక్కడ మరుసటి ఉదయమే కొంచెం జీలకర్ర వేసి అలాగే కొంచెం వాటర్ కూడా వేసి ఇందులోకి అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేసి నేను బాగా కలిపేసుకుంటున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవడం వలన ఎక్కడ కూడా ఉండలు గడ్డలు లేకుండా మంచి బౌన్సీగా మైసూర్ బోండాలు మంచి గుల్లగా వస్తాయి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడంలోనే మైసూర్ బోండాలు బోండాలు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఈ విధంగా కలిపేసుకుని పక్కన ఉంచేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఐరన్ బాండి లాంటిది పెట్టి బాండి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి నెమ్మది నెమ్మదిగా బోండాలు అనేది వేసుకోవాలి. గుప్పెళ్ళలోకి పిండి తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తే రౌండ్ షేప్ అనేది వస్తుంది. ఈ విధంగా బోండం ఒకటి దాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. బోండం వేసిన తర్వాత అది పైకి తేలిన తర్వాత మరి ఒక బోండం వేసుకుంటే బౌన్సీగా వస్తుంది. అలాగే ఆయిల్ ఎక్కువగా పీల్చదు. ఒకవేళ ఒకదాని తర్వాత ఒకటి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తే నూనె చల్లదనం అయిపోయి బౌన్సీగా రాదు, లోపల ఉడకదన్నమాట. ఒక బోండా వేసిన తర్వాత పైకి లేచిన తర్వాత వేరొక బోండా వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని గరిటెతోటి ఈవెన్గా కలుపుకుంటూ ఈ బోండాలని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే లోపల వరకు కుక్ అవుతుంది. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ బోండాలను తీసేసుకోవాలి ఒక గిన్నెలోకి.
పిండిని నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకుని వేసుకుంటే ఎవరైనా సరే ఈజీగా వేసేయచ్చు. నేను ఇక్కడ బోండాలు వేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత వేరొక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. తర్వాత మిగతా ఉన్న పిండిని కూడా బోండాల కింద వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బోండాని తీసి చూస్తాం లోపల వరకు ఉడుకుతుందో లేదనేది. ఈ విధంగా లోపల చెక్ చేస్తే అసలు మొత్తం కూడా ఈవెన్గా కుక్ అయింది. ఎక్కడా కూడా మైదా పిండి అనేది లేదు. పెరుగు కూడా వేసాం కాబట్టి ఎక్కువగా తీసుకు తిన్న చంటి పిల్లలు అనేది ఏం ప్రాబ్లం ఉండదు. చూసారు కదా, మరిన్ని వీడియోస్ కోసం, టేస్టియస్ట్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.